Hi friends, welcome to my channel Lakshmi channel. ఇవాళ మన ఛానల్లో ఎంత టేస్టీగా ఉండే మటన్ ఖీమా ఫ్రై ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. దానికోసం ముందుగా మటన్ని శుభ్రంగా కడిగేసి ఒక కుక్కర్లో పెట్టుకోవాలి. దాంట్లోనే కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్, వాటరు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని లేతదనుకో 3 విజిల్స్ ఉంటే సరిపోతుంది. లేకపోతే కొంచెం ముదరగా ఉంటే ఒక 5 విజిల్స్ పెట్టేసుకోవటమేనండి. మటను చక్కగా ఉడికిపోతుంది. స్టీమ్ అంతా పోయేదాకా ఉంచేసుకొని పక్కన పెట్టేసుకోవటమే. ఈ లోపున మనము మటన్ ఫ్రై కోసం, మటన్ ఖీమా ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ పడుతుంది ఫ్రై కోసం కాబట్టి. అలా ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ కూడా చక్కగా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని ఆనియన్స్ కూడా వేగిపోవాలి. స్టీమ్ అంతా పోయింది కదండి కుక్కరు. ఇప్పుడు ఆ మటన్ కీమాని ప్యాన్లోకి షిఫ్ట్ చేసేసుకోవటమే. దాంట్లో వాటర్ కూడా వస్తాయి కదా, ఆ వాటర్ కూడా వేసేసుకోండి. వాటర్ కూడా ఈ కైమాతో చక్కగా ఉడికిపోతుంది, అలాగే ఎగిరిపోతుందండి. ఆ వాటర్ మాత్రం పడేసుకోవద్దు. ఇలా నీరంతా అబ్జర్వ్ అయ్యేదాకా మనము కూరని మగ్గబెట్టేసేసుకోవాలి. ఈ లోపునే మనము కూరకు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఉప్పు కూడా ఈ స్టేజ్లోనే వేసేసుకోండి. ఇలా వేసేసుకొని తిప్పుకుంటూ ఉంటే నీళ్ళు చక్కగా ఇంకిపోతాయండి. ఇంకిపోయి నూనె అంతా పైకి తేలేదాకా మనల్ని కూరని చక్కగా మగ్గపెట్టుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి. అయిపోయింది కదా, చూడండి నీళ్ళన్నీ ఇంకిపోయినాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనము కొంచెం పసుపు వేసేసుకొని కూరని చక్కగా వేయించేసుకోవాలండి. హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కూరని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కీమా మొత్తం ఫ్రై అయ్యాక చివర్లో కారం వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనాకు వేసుకొని ఒక 10 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మటన్ ఖీమా ఫ్రై రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా చిటికలో తయారు చేసుకోవచ్చండి. మటన్ కీమానా వండలేము, అది ఉడకదు అనే భయం కాదండి. ఈ ఈజీ మెథడ్లో నేను చూపించే విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఈ మటన్ ఖీమా ఫ్రై అనేది మనము పప్పు, సాంబార్లో సైడ్ డిష్లుగా బాగుంటుంది. అలాగే విడిగా అన్నంలో కూడా బాగుంటుంది. చపాతీలో కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో చూసినందుకు thank you for watching and subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.